మొత్తాన్ని వచ్చిన తర్వాత కొంచెం వేరభ కొంచెం ఎఫెక్ట్ ఇచ్చింది వేషాలు ముఖ్యంగా జంజాల గారు వేషం ఆ వేషాలు అడ్డం కొంచెం అదేనండి మీరు అన్నట్టుగా మీ నోట మాట రకరకాలుగా మనం కామెడీ కామెడీ వెళ్ళనీకి వెళ్ళనీ అసలు మీరు చెయ్యని క్యారెక్టర్ ఉందండి అంటే డైరెక్టరు రైటరు ఏ క్యారెక్టర్ అయినా మీ గురించి రాసుకోవచ్చు ఎలాంటి క్యారెక్టర్ని రాసుకోవాలండి మీకు అక్కడ దాకా ఎందుకండి ఆడ ఆడవారి మాటలకు అర్థాలు వేరలే సినిమా అసలు ఎంత మా అబ్బాయి ఆ సినిమా చేసి వచ్చిన రోజున వాడితో కూడా అన్నాను రే నీతో మాట్లాడినట్టు ఉండరా సినిమా అంతా నా వేషవానికి కొడుకు మీకు అవును చెప్తున్నా దానిలో డైలాగ్ ఉంది కదా నేనంటే నీకు అంత ఇష్టం ఏంట్రా ఉంది పోయం ఉంది డైలాగు చాలా చాలా గొప్పగా ఉంటుంది అవునండి అవును చెప్తున్నానండి అదే ఎన్ని అసలు ఎన్ని వేరియేషన్స్ దాంట్లోని అసలు ఇందులోని సార్ ఇంత బిజీ లైఫ్ లో మీరు ఇందాక కన్నట్టుగా ఒకరోజు మూడు రాష్ట్రాల్లో షూటింగ్లు చేసి ఆంధ్ర అంతా కార్లు మీద తిరిగి మీరు షూటింగ్లు చేయడం నాకు తెలుసు మీరు బ్రహ్మానందం గారు బాబు మోహన్ ఇంట్లో మంచివారు త్రీ ఇనిటబుల్స్ త్రీ ఇనివిటబుల్స్ మీరు బ్రహ్మానందం గారు బాబు మోహన్ మూరు ముగ్గురు కూడా మీ ముగ్గురు మధ్యన ఈ అంటే ఫస్ట్ క్వశ్చన్ మీరు అలా అంత ఫాస్ట్గా షూటింగ్లు అంత గా అసలు ఫ్యామిలీ లైఫ్కి ఫ్యామిలీకి మీరు ఎంత టైం స్పేర్ చేయగలిగారండి నిజంగానండి నేను ఇప్పుడు ఇంట్లో కూడా బాధపడుతూ ఉంటాను నేను కోల్పోయి రెండండి చాలా ఇంపార్టెంట్ విషయాలు ఒకటి ఫ్యామిలీ లైఫ్ పిల్లలు చదువులు వాళ్ళని చదువుతున్నాం ఏం చదువుతున్నారు ఎలా చదువుతున్నారు స్కూల్కి వెళ్తున్నారు లేదు అసలు తెలియదు నాకు దృష్టం బాగుండే పిల్లలు ఏదో వాళ్ళు చదువుకున్నారు తప్ప నా మిస్సెస్ ఏం చదువుకోలేదు అది నాలుగో క్లాసు ఐదో క్లాసు ఏం చెప్పేది కాదు పిల్లలు చదువుకున్న వాళ్ళే పోస్ట్ గ్రాడ్యురేట్లు వేయరు చదువుకున్నారు పెద్దవాళ్ళు ఉద్యోగాలు అది వేరు అదృష్టం ఎంత లాస్ అయిపోయానండి నెలకి నెల పదిహేను రోజులు రెండు నెలలకి అట్ట చూసామండి పిల్లల్ని బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ బట్టలు బాగుంటాయంటే అంటే పిల్లలకైనా కొనుక్కొచ్చామండి తెర వచ్చేవాడికి సైజులు సరిపోయాయి కాదు రెండు నెలలు ఆడపిల్లలు మరీ రోజుల్లో రెండు వేలు పెట్టి పెట్టి కొనుక్కురావడం అంటే మాటలు అలాగా అదొకటి అది మెయిన్ అండి ఇప్పుడు ఏడుస్తున్నాను ఎవరు ఉండరు మానవాళ్ళు ఇద్దరు వాడు పోయాడు మానవాళ్ళు చాలా బాగా చదువుతారన్న మానవాళ్ళు అదే నేను నేను ఎప్పుడు అనుకుంటుంటాను సార్ ఏంటంటే మీరు చిన్నతనం అంతా వాళ్ళని చూడలేదు మీరు స్టేబుల్గా స్టడీగా ఇంటి దగ్గర ఉండే టైంకి వాళ్ళు లేరు వాళ్ళు ఇప్పుడు వాడు చూడండి పొద్దున్నే ఒక ఆరున్నరకు పోతాడు ఇంకొకటి ఏడున్నర ఎనిమిదింటికి వెళ్ళిపోయాడు మళ్ళీ సాయంకాలం ఎప్పుడో వస్తారు వాడు ఇంజనీరింగ్ పెద్దవాడు అంటే వాడు మెరిట్లో యూనివర్సిటీ వాళ్ళే ఇచ్చారు వాళ్ళు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ ఇప్పుడు ఫోర్త్ ఇయర్కి వస్తారు రెండో వాడేమో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాడు మీరు అంటే నార్మల్గా చెప్తున్నా ఇప్పుడు ఇప్పుడు రెండోది బాధపడేది ఇప్పుడు వాళ్ళని చూడలేకపోతున్నా వాళ్ళంటే ప్రయాణం నిజంగానండి ఒక గంట గంట కూడా ఉండలేను ఉంటే నాకు ఇంకో పని లేదు ఇప్పుడు నేను కదా ఏదైనా ఇప్పుడే చేస్తున్నారండి ఒకటి అరవై వస్తున్నాయి అడుగుతాను ముందు మీరు బాబు అని క్లియర్గా చెప్తాను ముందు ఖర్చు చెప్పి కానీ అని మెట్లు ఎక్కడం దిగటం కష్టం గబగవాన్ని అడవటం చేయటం ఏదైనా కొంచెం డిలే అవ్వచ్చు ఫ్యూ సెకండ్స్ అది పోషను డైలా మెమరీ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి ఫిజికల్గా నాకుండేటువంటి ఇబ్బంది ఇది మెట్లు ఎక్కడం దిగడం కాబోదు చేయలేను చాలా స్టేజిగా కూర్చుని డైలాగ్ చెప్పే కబాన్ లేవాలంటే ఉన్నట్టుండి అబాన్ లేచి కొట్టడాలు చేయలేను ఇప్పుడు కథ చెప్పంటాను ఓకే వాళ్ళకి అర్థమైపోద్ది కదా వాళ్ళ కథలో మనం ఇది ఉంది పెద్ద పెట్టకూడదని అని ఎందుకు చెప్తానంటే నాకున్న ఎక్స్పీరియన్స్కి నాకున్నటువంటి దీనికి ఏం మాట్లాడకుండా వెళ్ళి అంటే నేను తగిన వెళ్ళాలంటే ఇప్పుడు చెప్తారు సార్ ముందు చెప్పచ్చు కదా అంటారు ఆ మాట అనిపించి కూడా నాకు తల కొట్టినట్టు ఉంటుంది మీరు ఇంత అనుభవ్యుడైంది ఏం తమంది భగవంతు ఇచ్చాడు తర్వాత ఇక డబ్బు సంపాదన అంటారు ఏదో పని లేకుండా బాగానే ఉంది పరిస్థితి ఎంత గొప్ప అదృష్టం అంటే చెయ్యిట్ట పెట్టాల్సిన అవసరం లేదు ఇదే ఇలాగ ఇంకా అడిగితే నాలుగు చాలా మందికి చదువులకి వాటికి సాయం చేయడం నాకు తెలుసండి నేను ఆర్టిస్ట్ లెవెల్లోనే ఒక ఏడు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టుంటానండి లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసు నాకు నా పర్సనల్గా మీరు మీరు ఎవరికైతే హెల్ప్ చేశారో వాళ్ళు నాకు చెప్పడం నాకు తెలుసు అండి మీరు హెల్ప్ చేశారు లేదు రండి భగవంతుడు బాగానే ఉంది ఇప్పుడు మీరు బ్రహ్మానందం గారు మీరు బాబు మోహను ఈ కాంబినేషన్ గురించి మీరు ఒకసారి తలుచుకుంటే ఆ రోజులు మీరు ఆ రోజులు ముగ్గురు ఉండేవాళ్ళం అండి కాకపోతే బ్రహ్మానందం తో నాకు కొంచెం కాంబినేషన్ తక్కువ ఉండేవి ఎందుకంటే అతను ఎక్కువగా హీరో పక్క వేషాలు వేసి ఉండే హీరో పక్కన సపోర్టింగ్ కమేడియన్ లాగా హీరో పక్కన పక్కన ఉండేవాడు మీదేమో సెపరేట్ క్యారెక్టర్ ఉండేది తర్వాత బావ అటాచ్ అయ్యాడు ఇద్దరం కలిసిపోయాం బాగా ఈ కాంబినేషన్ ఎక్కువైపోయింది అవునండి ముగ్గురం కలిసి ఉన్నా ఏదైనా సినిమాలు ఆరు రెండు సిల్ ఓ సీల్ అట్లా ఉంటాం తప్ప బ్రహ్మానందంతో కలిసి నటించడానికి ఎక్కువ అవకాశాలు రా ఉండేవి కాదు ఉండేవి కాదు ఉండేవి కాదు మిమ్మల్ని మీరు ఎంత రేట్ చేసుకుంటారండి ఒక ఎస్వీరామ్ గారు ఒక నాగభూషణం గారు ఆ సిరీస్లో కనుక మిమ్మల్ని తీసుకుంటే ఒక సత్యనారాయణ గారు మిమ్మల్ని మీరు ఎంత రేట్ చేసుకుంటారు దాని సమాధానం ఒకటి చెప్పనండి చెప్పండి ఒకరోజు మా చాలా టైర్ అయిపోయానండి ఆ రోజు బాగా ఒళ్ళంతా అలసిపోయినట్టు అయిపోయింది మా అబ్బాయి వచ్చి పడుకునేప్పుడు పదకొండున్నర పన్నెండు అయింది రాత్రి ఈ రూమ్లోనే ఇక్కడ నేను ఇంట్లో కూర్చున్నాను అట్ట కూర్చున్నాడు తొందరగా పడుకోండి పొద్దున్నే ఐదింట్లో బెంగళూరు వెళ్ళాలి అన్నాడు ఏంటరా మరి ఇవాళ ఏంటో బద్ధకంగా ఉందిరా రెండు గంటల నా నిద్ర లేకుండా చేస్తాం ఫ్లైట్ అంటే రెండు మూడు గంటల ముందు లేవాలి ఎలా రా భయం అనుకుంటున్నా అని అన్నా అసలు మీ గురించి మీరు మీరేమనుకుంటున్నారన్నాడు నాకేం తెలీదురా అన్న అదే మీ సక్సెస్ అన్నాడు ఓకే మీ గురించి మీకేం తెలియకపోవడమో మీ సక్సెస్ అన్నాడు అది మీ దానికి సమాధానం అది మీరు చాలా తెలియదాకేగా చెప్పారు దీన్ని అది మంచి అది మంచి సందర్భమే